మనలో చాలామంది ఎప్పటికీ ఒకే నమ్మకంలో ఉంటాం, శివుడికి ఇద్దరే కుమారులు, కార్తికేయుడు, గణేశుడు. కానీ పురాణాలు అవి ఎప్పుడూ మనకు తెలిసిన దానికంటే లోతైన రహస్యాలను దాచిపెట్టాయి. కానీ ఒకసారి ఆలోచించండి, అది మొత్తం కథ అయితే పురాణాలు అవినాశి శివుని గురించి ఇంకా ఎంత చెప్పేవి? అదే అసలు ఆశ్చర్యం. ఎందుకంటే పురాణాలు చెప్తున్నాయి, మహాదేవుడికి ఒకటి కాదు, రెండు కాదు, మొత్తం 7 మంది కుమారులు ఉన్నారని. అవును, 7 మంది దివ్య సంతానం. ప్రతి ఒక్కరి జననం వెనుక ఒక అద్భుత రహస్యం, ప్రతి ఒక్కరి కథలో ఒక అగాధమైన శక్తి దాగి ఉంది. ఈరోజు ఆ 7 దివ్య కుమారులు ఎవరు? వారి పుట్టుకలో దాగిన ఆధ్యాత్మిక అర్థం ఏమిటి? మన విశ్వాన్ని ప్రభావితం చేసిన వారి పాత్ర ఏమిటి? ఇవి అన్నీ నిదానంగా ఒక పురాణం తెరిచినట్లుగా ఒక కథ చెప్పేవాడి హృదయంతో తెలుసుకుందాం. మహాదేవుడి 7 కుమారులు. 1. కార్తికేయుడు, యుద్ధదేవుడు. కార్తికేయుణ్ణి స్కందుడు, సుబ్రహ్మణ్యుడు, షణ్ముఖుడు, మురుగాన్ పేర్లతో పూజిస్తారు. తారకాసురుని సంహరించేందుకు దేవతలు శివపార్వతుల నుంచి పుత్ర సంతానాన్ని కోరారు. 6 అప్సరల గర్భాల్లో పుట్టిన 6 శిశువులను గంగాదేవి పోషిస్తుంది. తరువాత 6 రూపాలు ఒక్కటే దేవసేన వల్లీలవరుడైన కార్తికేయుడు అవతరించాడు. అందం, శౌర్యం, దివ్యత్వం అన్నీ ఆయనలో నిండుకున్నాయి. 2. గణేశుడు, జ్ఞాన విజ్ఞాన దేవుడు. పసుపుతో పార్వతీదేవి తీర్చిదిద్దిన శిశువే వినాయకుడు. ద్వారాన్ని కాపాడమని అమ్మ చెప్పగా శివుడే వచ్చినా ఆయనను ఆపాడు. తరువాత జరిగిన సంఘటన అందరికీ తెలిసిందే. శివుడు కోపంతో అతని తలను తెంచాడు. పార్వతీదేవి విలపించగా శివుడు వినాయకునికి ఏనుగు శిరస్సు అమర్చి మళ్లీ ప్రాణం పోశాడు. దేవతలు ఆశీర్వదించి గణపతి, గణేశ అని పేర్లు పెట్టారు. 3. సుకేశుడు, శివపార్వతుల ఏకైక రాక్షస కుమారుడు. పురాణాల ప్రకారం శివపార్వతులచే విడిచిపెట్టబడిన శిశువే సుకేశుడు. రాక్షస వంశంలో పుట్టిన ఆయనలోని శక్తి దైవస్వరూపం. నాలుగోది అయ్యప్ప స్వామి. శివుడికి మోహినీదేవి సంతానం. విష్ణువారి మోహిని రూపంతో శివుడికి పుట్టిన కుమారుడే అయ్యప్ప. రాజశేఖరుడు ఆయన్ను దత్తపుత్రుడుగా పెంచాడు. మహిషిని సంహరించటంతో ఆయన దైవస్వరూపం ప్రపంచానికి తెలిసింది. చివరికి శబరిమలలో అయ్యప్ప ఆలయం నిర్మించబడింది. పులిపై స్వారీ చేస్తూ బాణం పట్టుకుని నిత్య బ్రహ్మచారి ధర్మశాస్త్ర రూపంలో ఆయన్ను పూజిస్తారు. 41 రోజుల వ్రతంతో అయ్యప్ప దర్శనం హిందువులకు పవిత్రమైన సాధన.
ఐదోది జలంధరుడు. శివుడి కోపాగ్ని నుంచి జన్మించిన అసురుడు. ఇంద్రుని వజ్రాయుధం తగిలినప్పుడు శివుడు కోపంతో మూడవ నేత్రాన్ని తెరిచాడు. ఆ అగ్నిశక్తి సముద్రంలో కలగబలిగి రూపుదాల్చిన శిశువే జలంధరుడు. వరుణుడు, శుక్రాచార్యుడు పెంచిన ఆయన మూడు లోకాలను జయించిన శక్తివంతుడయ్యాడు. తన భార్య వృంద పట్ల అఖండ నిష్ఠ కలిగినవాడు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, ఆయనను సంహరించింది ఆయనే సృష్టికర్త అయిన మహాదేవుడు. ఆరోది భౌముడు. శివుని చెమట చుక్కల నుంచి అవతరించిన కుమారుడు. శివుని నుదుటి నుంచి జారి భూమిపై పడిన చెమట చుక్కలతో భౌముడు అవతరించాడు. భూమిదేవి స్వయంగా పోషించినందున ఆయనకు భౌమ అనే పేరు వచ్చింది. ఎర్రని కాంతిమయం, నాలుగు చేతులతో కనిపించే దివ్య రూపం. ఏడోది అంధకుడు. చీకటి నుంచే పుట్టిన శిశువు. మందర పర్వతంపై ధ్యానంలో ఉన్న శివుని కళ్లను పార్వతీదేవి ప్రేమగా మూసినప్పుడు ప్రపంచం అంతా చీకటిగా మారింది. ఆ చీకటి శక్తి నుంచే పుట్టినవాడు అంధకుడు. అతని కథ రౌద్రతతో, పాఠాలతో నిండినది. ఇలాంటి మహాదేవుడు పురాణ రహస్యాలు నచ్చుతున్నాయా? మరిన్ని తెలియని హిందూ ధర్మ విషయాలు, పురాణ కథలు తెలుసుకోవాలనుకుంటే మీకోసం ఇంకా ఎన్నో అద్భుత విషయాలు సిద్ధంగా ఉన్నాయి. మన ఛానల్లో చూడండి.